హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం క్యారెట్ అది అటుకుల హల్వా చేస్తున్నామండి. దానికి మనం ముందుగా చేసుకోవాల్సింది 2 గ్లాసులు వాటర్ పెట్టుకుని ఒక గ్లాస్ బెల్లం వేసుకుని అది కరగబెట్టుకోవాలండి. వాటర్ బెల్లం కరగబెట్టుకోవాలి. వాటర్లోని కరగబెట్టిన తర్వాత ఇసుకుంటుంది కదండి, మనం అది వడబోసేసుకుందాం. కరగబెట్టేసుకుని బెల్లం కరిగిపోయిందండి. వాటర్ కూడా మనం వడపోసేసుకుందాం. చూసారండి ఎంత ఇసుకొచ్చిందో, దానికోసం కరగబెట్టుకుని వడపోసుకోవాలి. ఫ్రెండ్స్, ఇప్పుడు అటుకుల పొడి వేసేసుకుని మనం కలిపేసుకుందాం అండి. బెల్లం కరిగిపోయిన తర్వాత సిమ్లో పెట్టుకుని గ్యాస్ అటుకుల పౌడర్ కొంచెం కొంచెం వేసుకుంటూ కలిపేసుకుందాం. ఇప్పుడు మనం కొబ్బరి తురుము కూడా వేసేసుకుందాం. దీంట్లో తీసి పెట్టుకున్న కొబ్బరి తురుము వేసేసుకుని అటుకుల పౌడర్ వేసేసుకుని బాగా మిక్స్ చేసుకుందాం. ఇప్పుడు మనం కొంచెం లాలిక్కి పౌడర్ వేసుకుందాం, లాలిక్కాయల పౌడర్. తర్వాత కొంచెం నెయ్యి పోసుకుందామండి. వీటిలో ఇప్పుడు ఏ డ్రై ఫ్రూట్స్ మన దగ్గర ఏముంటో వేసుకుందామండి. ఇప్పుడు మనకు తయారైన అటుకుల హల్వా కొబ్బరి వేసుకున్నది నెయ్యి రాసుకుని ప్లేట్లో తీసేసుకుందామండి. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం అయిపోయింది హల్వా అయిపోయిందండి. అటుకులు హల్వా కొబ్బరితో చేసింది. తినడానికి చాలా టేస్ట్గా ఉందండి. హెల్త్కి కూడా చాలా మంచిది. దీంట్లో మనం వాడిన పదార్థాలన్నీ మంచివి అండి. బెల్లం అవ్వచ్చు, కొబ్బరి అవ్వచ్చు, అటుకులు అవ్వచ్చు, అన్నీ హెల్త్కి మంచిది. పిల్లలకు కూడా చాలా మంచిది. మీరు కూడా మీ పిల్లలకి చేసి పెట్టండి. బాయ్.